Vemulawada Geetha Vidyanikethan స్కూల్లో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పోక్సోపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా మహిళా శిశు సంక్షేమ శాఖ వారి అధికారి రోజా సమాజంలో పిల్లలపై, మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాల గురించి మరియు వారి రక్షణపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ దేవి ప్రసాద్, ప్రిన్సిపల్ గీతాదేవి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వాళ్ళ ఇల్లు కూడా ఎంత బాగుంటుందో. వా, యూనికార్న్!
పర్వాలేదు, కావాలంటే మీ మమ్మీకి నేనిచ్చానని చెప్పు, లేకపోతే చెప్పకపోయినా పర్వాలేదు.
నాన్నగారు కూడా నాతో ఇంత బాగా ఆడుకోరు. పక్షి అంకుల్ ఎంత సరదాగా ఆడతారో.
ఎక్కడుంది మా బుజ్జి పాపాయి? ఎక్కడికి మాయమైపోయింది? ఇక్కడుంది. పట్టుకున్నా.
మన కాళ్ళ మధ్యలో కావచ్చు, అలాగే మన బ్యాక్ కానీ ఎవరైనా తాకారనుకోండి, గట్టిగా ఇట్లా హగ్ చేసుకున్నారు, ఎక్కడెక్కడో తాకుతున్నారు, అప్పుడు మీరు ఏం చేయాలి? సిగ్గుపడతారా? నవ్వుతారా? బాగుంది అనుకుంటారా? అప్పుడు ఏం చేయాలి మీరు? గట్టిగా వద్దు అని అరవాలి, నో అని అరవాలి. ఏమని? ఇంతే ఉన్నాయి మీ గొంతులు, ఎవరు భయపడిపోతారు ఇలా చేస్తే? సో వెరీ గుడ్. ఇట్లా అరిస్తే ఏమవుతుంది? ఇప్పుడు నాకు ఇలా పట్టుకోగానే ఈ అబ్బాయి అరిచాడు అనుకో, నాకేమనిపిస్తుంది? అమ్మో ఈ అమ్మాయి జోలికి వెళ్తే మళ్ళీ వాళ్ళ మమ్మీకి చెప్తాడేమో, నా వీపు పగులుద్దేమో అని నాకు భయం వేస్తుంది, అవునా కాదా? సో అట్లా మీరు ఎవరైనా టచ్ చేసినప్పుడు వెంటనే ఏం చేయాలి? నో, వద్దు, నువ్వు ఇట్లా చేసావు కదా, నేను వెళ్ళి మా మమ్మీకి చెప్తానని చెప్పాలి, అవునా? వచ్చి మమ్మీకి ఆ విషయాన్ని వెంటనే చెప్పాలి. ఓకే, అప్పుడు మాత్రమే మనం సేఫ్గా ఉంటాం. అలా టచ్ చేసినా మీరు ఏమనలేదు, సిగ్గుపడిపోయారు, భయపడిపోయారు అనుకో, మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు? నెక్స్ట్ టైం ఎవరూ లేనప్పుడు ఇంకా మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? సేఫ్ టచ్, అన్సేఫ్ టచ్ తెలిసిందా? మీ భాషలో అయితే దీన్ని ఏమంటా? గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అంటారు. ఓకేనా? సో ఎవరైనా మనల్ని బ్యాడ్ టచ్ చేస్తే తప్పకుండా చెప్పాలి. మదర్ ఫాదర్ తప్ప మనల్ని ఎవ్వరు కూడా హగ్ చేసుకోవడం, ముద్దులు పెట్టుకోవడం అట్లాంటి చెయ్యొద్దు. ఓకేనా? సో ఇది చాలా చాలా అవసరం, ఎందుకంటే చాలా మంది చిన్న పిల్లల మీదనే ఈ మధ్య ఇలాంటి అబ్యూజెస్ జరుగుతున్నాయి, ఇబ్బందులు పెడుతున్నారు, చాలా ప్లేస్లలో ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి it is very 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 important. ఓకేనా? ఇది మీకు అర్థం అవ్వాలని ఆ ఫిలిం చూపించాను. నేను ఎంత చెప్పినా మీకు అర్థం కాదు కదా, అట్లా చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది కదా, అందుకోసమే మీకోసమే ఆ ఫిలిం మేక్ చేశాను.